హలో అండి, నేను ఈరోజు జున్ను చేసుకుంటున్నా అండి. జున్ను పాలు ఫస్ట్ ఒరిజినల్ పాలు రాలేదండి మాకు. ఆవు ఇక్కడ ఇనిసింది మాకు. 3 డేస్ తర్వాత, 2 డేస్ తర్వాత తెలీదు దొరికింది. ఇది కూడా జున్ను ఎలా వస్తుందో కూడా మాకు తెలీదు. ఇప్పుడు శొంఠి మిరియాల పౌడర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం దీంట్లోకి బెల్లం చీత కొట్టుకొని లేదా తురుములా చేసుకుని అయినా పర్లేదండి, వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మనం షుగర్ పౌడర్ చేసుకొని వేసుకుందాం. షుగర్ పౌడర్ చేసుకోవాలి కదండి ఇప్పుడు మనం. అలాగే ఇడ్లీ చేసుకుంటాం కదండి, అందులో పెట్టుకుంటున్నాను నేను. కుక్కర్లో పెట్టినంత టేస్ట్ ఉండదండి, కుక్కర్లో ఉండదు, టేస్ట్గా ఉండదు. అందుకే నేను ఇందులో పెట్టుకుంటాను. కొంచెం ఆవిరికి ఉడికితే బాగుంటుంది. నేను ఎప్పుడు జున్ను చేసుకున్నా ఈ ప్లేట్ ఇందులో పెట్టుకుంటాను అండి. ఇప్పుడు మనం షుగర్ పౌడర్ చేసుకోవాలండి. ఇవి కట్ చేసుకుని వేసుకుని పౌడర్ చేసుకుని, మా ఆయన కొంచెం షుగర్ ఎక్కువగా తింటారండి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని జున్నును పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం షుగర్ పౌడర్ చేసుకున్నాం అండి, దీన్ని వేసేసుకోవాలి. నేను స్పూన్ తీసి చేత్తో కలుపుకుంటాను. బెల్లం గడ్డల్లా ఉండిపోయింది కదా. సరిపోతుంది. ఈ షుగర్ని పక్కకు పెట్టేసుకుంటా అండి. దేనికైనా యూస్ చేసుకోవచ్చు మనం. దీన్ని బాగా మిక్స్ చేసుకొని జున్ను ఆవిరికి పెట్టుకోవాలి. ఇదిగోండి, జున్ను ఇలా పెట్టేసుకున్నాను నేను. దీనిపైన మనం క్యాప్ ఏదైనా పెట్టేసుకుంటే, పాతవే పెట్టుకోండి, ఎందుకంటే కొత్తవి పెడితే అది వేడికి పాడైపోతాయి. ఇలా బరువు పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది ఏమీ లోపలికి వెళ్ళదు, ఓకేనా? ఇలా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే ఒక 50 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో అయినా హై ఫ్లేమ్లో అయినా మన ఇష్టం చేసుకుంటే అయిపోద్దండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో జున్ను ఎలా వచ్చిందో చూపిస్తాను.